హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హాసిని. మెంతి పరోటాలు ఇష్టమైన మీకు అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. ఈ రెసిపీ మీరు నచ్చితే ఫాలో అవ్వండి. దానికోసం కొద్దిగా గోధుమ పిండి, సన్నగా కట్ చేసుకున్న మెంతి ఆకు, టేస్ట్ కోసం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. మీరు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. అలానే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కచ్చపచ్చికి దంచి వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ మీకు నచ్చినన్ని వేయండి, నేనైతే ఎక్కువ వేసుకున్నాను టేస్ట్ కోసం అనేసి. కొంచెం వాము, జీలకర్ర పౌడర్ వేసుకోండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసేయండి. ఇక్కడ నేను సాల్ట్ మిస్ చేశాను, వీడియోలో రాలేదు, మీరు వేయండి. అలానే వాటర్ వేసుకుంటూ కొంచెం తడుపుకుంటూ పిండి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కానీ మరి లూజ్గా కానీ లేకుండా మీడియంగా రావాలి. ప్లేట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. అలానే ఒక ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి వేసి అటు ఇటు లో ఫ్లేమ్ మీద కాలనివ్వండి. చాలా మెత్తగా వస్తాయి పరోటాలు. ఇవి పిల్లలకి కూడా చాలా మంచిది హెల్త్కి. ఎందుకంటే పిల్లలు కర్రీస్ అలా తిన్నప్పుడు ఇలా ఆకుకూరలు వేసి పరోటా వేస్తే చాలా బాగా తినేస్తారు. హెల్త్కి కూడా మంచిది. షుగర్ని కూడా మెంతాకు కంట్రోల్ చేస్తుంది. దీనిలో iron, calcium, minerals, zinc, manganese ఇలా చాలా ఉంటాయి బెనిఫిట్స్. చాలా మంచి ఆకు మెంతాకు. ఇది తిన్న వెంటనే మన బ్రెయిన్ కూడా సాటిస్ఫై అవుతుంది, మంచి ఫుడ్ తిన్నామని. మీరు కూడా ఒకసారి గమనించండి. అలానే ప్లెయిన్గా తింటే కూడా ఇది చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకా ఏ కర్రీ కూడా అవసరం లేదు. వెజిటేరియన్ అయితే వీక్లీ 2 టైమ్స్ అయినా ట్రై చేయండి. ఇలా నేనైతే పెరుగు సలాడ్తో అయితే ఇచ్చేసాను, చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.